9/1/2026 రోజున ఒక జనగాంపట్నంలో కిడ్నాప్ జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం 10 గంటలకు వాహనాలు తనిఖీ చేస్తుండగా, ఆ వాహనాలు తనిఖీ చేసే భాగంలో ఒక ఏడుగురు వ్యక్తులను ఒక లాస్ట్ మంత్, ఈ మంత్ 9/1/2021న నేరం చేసిన వ్యక్తులు, ముఖ్యంగా ఈ విక్రమ్ అండ్ రాహుల్, అరవింద్ మరియు బన్నీ, సాయి కిరణ్ అండ్ నరేష్ అనే వ్యక్తులు కూడా ఒక ఈ ఇతను తీసుకొని వచ్చి, విక్రమ్ తీసుకొని వచ్చి ఒక అబ్బాయిని ఇక్కడ కొట్టి కిడ్నాప్ చేయడం జరిగింది. సుమారు 4 గంటల సమయంలో పెంబర్తి తీసుకుపోయి అబ్బాయిని కొట్టి కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిండ్రు. వెళ్ళిన తర్వాత ఈరోజు ఉదయం లక్నవరం పోతుంటే పాలకేంద్రం దగ్గర వాళ్ళని ఆరుగురు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ విక్రమ్ను అభిలాష్ అనే వారిద్దరు కూడా ఒక అమ్మాయి లవ్ విషయంలో గొడవపడడం, గొడవపడ్డ తర్వాత ఆ గొడవలో భాగంగా విక్రమ్ వీళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి మన జనగాం టౌన్లో కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసి కొట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 10 గంటలకు అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది.